హలో అండి అందరికీ, wife of Surya part one nought six. మరిక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్దాం. గాయత్రి చందు వైపు చూస్తుంది. ఆమె కళ్ళల్లో భయం, బాధ కనిపిస్తాయి. చందు, మా ఇంట్లో కూడా నాకు పెళ్లి చెయ్యాలని పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. కానీ నా మనసులో పెళ్లి అంటేనే చాలా భయం వేస్తుంది. నీ జీవితాన్ని నేను నా కళ్ళారా చూశాను. నాకు పెళ్లి చేసుకుని ఆ జీవితంలో ఉండటం చాలా భయంగా ఉంటుంది అని గాయత్రి తన బాధను చందుకి వివరిస్తుంది. అంతేకాదు చందు, నాకు నమ్మకం లేదు. పెళ్లి చేసుకున్న ప్రతి ఆడపిల్లకి ఇలాంటి కష్టాలు వస్తాయా? పెళ్లి అనేది ఒక ముసుగులాగా అనిపిస్తుంది. బయటకు అందంగా కనిపించినా లోపల మాత్రం చాలా బాధను దాచిపెట్టుకుంటుంది. ఈ కారణాల వల్లనే నేను పెళ్లి చేసుకోవటానికి సిద్ధంగా లేను చందు అంటుంది గాయత్రి. గాయత్రి మాటలు వినిన చందు ఆశ్చర్యపోతుంది. తన జీవితం తన స్నేహితురాలను కూడా ఎలా ప్రభావితం చేసిందో ఆమెకు అర్థమవుతుంది. చందు గాయత్రి చేయి పట్టుకుని, గాయత్రి, నువ్వు బాధపడకు. నీ భయం నాకు అర్థమయ్యింది. నా లైఫ్ని దగ్గర నుండి చూసిన నువ్వు నీకు పెళ్ళి అంటేనే భయపడుతున్నావు. కానీ నువ్వు ఒక్క విషయం గుర్తుపెట్టుకో. నా లైఫ్ ఇలా అయిపోయింది, అది నిజమే. కానీ ప్రతి ఆడపిల్ల జీవితం నాలానే ఉండదు. నేను నా జీవితంలో కొన్ని తప్పులు చేశాను. నేను పెళ్లి చేసుకునే ముందు సూర్య ఎలాంటి మనిషి అనేది నేను తెలుసుకోలేకపోయాను అంటూ చెబుతున్న చందు మాటలను నిశ్శబ్దంగా వింటుంది గాయత్రి. చూడు గాయత్రి, ఈ లోకంలో మంచివాళ్ళు చాలామంది ఉంటారు. నీకు మంచి జీవితమే ఉండవచ్చు. నాకు జరిగింది నీకు కూడా ఇలానే జరుగుతుందని ఎందుకు అనుకుంటున్నావు? అలా అస్సలు జరగదు. ఎందుకంటే నువ్వు చాలా తెలివైన దానివి. నువ్వు ఒక మనిషిని నమ్మే ముందు అతన్ని జాగ్రత్తగా గమనిస్తావు. పెళ్ళి అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ముఖ్యమైన ఘట్టం అంటూ పెళ్లిపై గాయత్రికి ఉన్న భయాన్ని పోగొడుతూ చెబుతుంది చందు.
చందు మాటలకు గాయత్రిలో ఒక కొత్త ఆశ కలుగుతుంది. ఆమె మనసులో ఉన్న భయం కొంచెం తగ్గుతుంది. గాయత్రికి పెళ్లి పట్ల ఉన్న భయాన్ని చూసిన చందు ఆమెకు ధైర్యం చెప్పడమే కాకుండా నిజమైన ప్రేమ, మంచి జీవిత భాగస్వామి తోడు ఉంటే పెళ్లి బంధం ఎంత అందంగా ఉంటుందో వివరించాలని నిర్ణయించుకుంటుంది. ఆమె గాయత్రి చేతులను మరింత ప్రేమగా నిమురుతూ సౌమ్యంగా, గాయత్రి, నా జీవితంలో చాలా బాధపడ్డాను, అది నిజం. కానీ నా అనుభవంతో పెళ్ళి అనే బంధాన్ని తప్పు అని అనుకోవద్దు. నిజమైన ప్రేమ దొరికితే అంతకన్నా గొప్ప బంధం ఇంకొకటి ఉండదు. మంచి జీవిత భాగస్వామి ఉన్నారంటే అతను నీకు కేవలం భర్త మాత్రమే కాదు, ఒక స్నేహితుడు, ఒక మార్గదర్శి, ఒక శక్తివంతమైన తోడు. గాయత్రి చందు మాటలను శ్రద్ధగా వింటూ ఉంటుంది. ఆమె మనసులో మెదులుతున్న సందేహాలు కొద్దిగా తొలగిపోతున్నట్లు అనిపిస్తుంది. చందు తన మాటలను కొనసాగిస్తుంది. నిజమైన ప్రేమగల భర్త ఉంటే జీవితం ఎంత బాగుంటుందో తెలుసా? నీ సంతోషాన్ని, నీ దుఃఖాన్ని తనదిగా భావిస్తాడు. నువ్వు ఆనందంగా ఉన్నప్పుడు నీతో కలిసి నవ్వుతాడు. నువ్వు బాధగా ఉన్నప్పుడు నీ కన్నీళ్లను తుడుస్తాడు. నీకు ఆశయాలు ఉంటే వాటిని నెరవేర్చటానికి నీకు అండగా నిలుస్తాడు. కష్టం వచ్చినప్పుడు నీకు ధైర్యం చెబుతాడు. భయం వేసినప్పుడు నీ ప్రక్కనే నిలుస్తాడు అని అంటున్న చందు మాటలు గాయత్రి మనసును తాకుతాయి. ఆమె కళ్ళల్లో ఒక మెరుపు కనిపిస్తుంది. నేను చెప్పేవి కేవలం మాటలు కాదు గాయత్రి. అలాంటి బంధం ఉంటుంది. ఆ బంధంలో ఒకరిపై ఒకరికి నమ్మకం ఉంటుంది, గౌరవం ఉంటుంది, ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. అలాంటి వ్యక్తి దొరికితే నీ జీవితం స్వర్గంలా ఉంటుంది. పిల్లలు పుట్టినప్పుడు తండ్రి ప్రేమ చాలా అవసరం. నా పిల్లలు ఎంత మంచివారైనా నా కడుపును పుట్టిన పాపానికి తండ్రి ప్రేమను నోచుకోలేకపోయారు. అది నాకు చాలా బాధగా అనిపిస్తుంది అని అంటున్న చందు కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. కానీ ఆమె వాటిని ఆపుకుంటుంది. నేను చేసిన పొరపాటు నువ్వు చెయ్యకు గాయత్రి. నీ భర్తగా ఒక అబ్బాయిని ఎంచుకునే ముందు అతని మనసును, అతని వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకో. అతను నీకు ఎలాంటి తోడు అవుతాడో ఆలోచించుకో. నన్ను చూసి భయపడకు. నీకు మంచి జీవితం ఉంటుంది.
మంచి వ్యక్తి దొరుకుతాడు. పెళ్ళి అనే బంధం పవిత్రమైనది, అందమైనది. దాన్ని నమ్ము, ప్రేమకు విలువ ఇవ్వు. అప్పుడే నీకు సంతోషం లభిస్తుంది. నాకు ఇప్పుడు విడాకులు పాస్ అయ్యాయి. కానీ నాకు నా పిల్లలు, నా కుటుంబం, నువ్వు, నవీన్ లాంటి మంచి ఫ్రెండ్స్ ఉన్నారు. నేను నా జీవితంలో ముందుకు వెళ్తాను అని అంటుంది చందు. గాయత్రి చందును కౌగిలించుకుని, చందు, మన అనుభవాలే మనకు జీవిత పాఠాలు నేర్పిస్తాయి అన్నట్టు ఇంత చిన్న వయసులో జీవితం మొత్తాన్ని చదివేశావు. నువ్వు నా కళ్ళు తెరిపించావు, నాకు ధైర్యం చెప్పావు. నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను నీతో ఎప్పుడూ ఉంటాను చందు అని కన్నీటి పర్యంతం అవుతుంది. ఇలా ఇద్దరూ ఒకరికొకరు ధైర్యం చెప్పుకుని ఒకరికొకరు తోడుగా ఉంటారు. వారి స్నేహం మరింత బలంగా మారుతుంది. వైఫ్ ఆఫ్ సూర్య కథ కొనసాగుతుంది. Thank you.